కాకినాడ రూరల్ ఎంపీపీ ఎన్నికల్లో Janasena విజయాన్ని సాధించింది. కాకినాడ రూరల్ ఎంపీపీగా Janasena ఎంపీటీసీ అనంతలక్ష్మి ఎన్నికయ్యారు. Janasena ఎంపీటీసీ అనంతలక్ష్మిని ఎంపీపీగా ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు.
నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
రైట్, ఇక కాకినాడ రూరల్ ఎంపీపీగా Janasena ఎంపీటీసీ అనంతలక్ష్మి ఏకాగ్రీవంగా ఎన్నికైనట్లుగా తెలుస్తోంది. Janasena ఖాతాలో కాకినాడ రూరల్ ఎంపీపీగా అనంతలక్ష్మి ఏకాగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను కాకినాడ నుండి మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ జనిమా, కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఎంపీపీ ఎన్నిక ఈరోజు జరగనున్న నేపథ్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా Janasena ఎమ్మెల్యే అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠతకరమైన కార్య ఉత్కంఠతకరమైన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయని చెప్పొచ్చు. ఉదయం నుంచి కూడా అంటే గతంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎంపీపీగా కాకినాడ రూరల్ మండలం అయితే కొనసాగారు. ఇప్పుడు ఈ నేపథ్యంలో వారు పదవి ముగియడంతో కాకినాడ ఎంపీపీగా కొత్త ఎంపీపీగా ఈ రోజు అయితే ఎన్నిక జరగనున్న నేపథ్యంలో మొత్తం కూడా ఓ పక్క వైఎస్ఆర్సీపీ ఎంపీపీ ఇప్పుడు దాకా ఉన్నారు. ఇప్పుడు Janasena పార్టీకి అయితే మాత్రం బ బలం చేకూరడంతో ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే కాకినాడ రూరల్ ఎంపీటీసీ కార్యాలయంలో చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఇక్కడ ఈ నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించారు. ఉదయం నుంచి కూడా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎంపీపీ ఎన్నిక సుగమం జరుగుతుందా లేకపోతే ఏమైనా వాయిదా పడే అవకాశం ఉన్నా ఏమైనా జరుగుతుందని చెప్పేసి ఉత్కంఠతమైన వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఒక్కొక్కరుగా మొత్తం కాకినాడ ఎంపీడీ ఆఫీస్కి అయితే చేరుకున్నారు. ఈ నేపథ్యంలో మరో పక్క ఎన్నికకు ఉదయం పదిన్నర సమయంలో అయితే ఎన్నిక ప్రారంభం కానున్న సమయంలో అయితే మాత్రం ఇంచుమించుగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పంతం నానాజీ అయితే మాత్రం Janasena తరఫున కాకినాడ రూరల్లో ఎంపీపీలు ముగ్గురు అయితే గతంలో ఎన్నికయ్యారు. ఆ ముగ్గురిని తీసుకుని కాకినాడ ఎంపీడీ ఆఫీస్కి అయితే మాత్రం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అయితే చేరుకున్నారు. ఏదైతే ఉన్నారో ఈ మధ్య రీసెంట్గా వైఎస్ఆర్సీపీ నుంచి ఏడుగురు ఎంపీపీలు జన Janasena లోకి అయితే జాయిన్ అయ్యారు. ఈ Janasena లో జాయిన్ అయిన ఎంపీటీసీలు ముగ్గురు, మొత్తం పది మంది ఎంపీటీసీలు అయితే మాత్రం ఉదయం పదిన్నరకి అయితే మాత్రం కాకినాడ రూరల్ ఎంపీటీసీ ఆఫీస్కి అయితే చేరుకున్నారు. ఈ నేపథ్యంలో వారితో పాటు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కూడా చేరుకోవడం జరిగింది. ఆ పదిన్నర సమయంలో అయితే కాకినాడ ఏదైతే ఉన్నారో ఎన్నికల అంటే ఎంపీపీ ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల అధికారి, ప్రెసిడెన్షియల్ అధికారు అందరూ అధికారులు అందరూ కూడా చేరుకోవడం జరిగింది. పదిన్నర పదకొండు ప్రాంతంలో అయితే మాత్రం కోరం అయితే సరిపోయిందా లేదనేది ఎన్నికల ప్రెసిడెన్షియల్ అధికారి అయితే మాత్రం బల నిరూపణ అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో కాకినాడ Janasena కున్న ముగ్గురు ఎంపీటీసీలు అంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ఏడుగురు ఎంపీటీసీలు మొత్తం పది మంది ఎంపీటీసీలు అయితే మాత్రం కోరం సరిపోయింది అని చెప్పి అధికారులు నిర్ణయించడం జరిగింది.
Right
మొత్తం పదమూడు మంది పద్దెనిమిది మంది ఎంపీటీసీలు అంటే కాకినాడ రూరల్లో అయితే పద్దెనిమిది మంది ఎంపీటీసీలు ఉండగా ముగ్గురు ఏడుగురు అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి Janasena లోకి జాయిన్ అయ్యారు. రీసెంట్గా ముగ్గురు ఆల్రెడీ Janasena ఎంపీ ఎంపీటీసీలు ముగ్గురు ఉన్నారు. మొత్తం పది మంది ఎంపీటీసీలు Janasena తరఫున ఉండడంతో కోరం సరిపోయింది అని అధికారులు అయితే మాత్రం అధికారులు చెప్పడం జరిగింది. ఏకగ్రీవంగా ఒక ఎవరైతే ఒక ఎంపీటీ ఎంపీపీగా ఒక Nomination మాత్రమే దాఖలైంది.
right Kamesh.
ఆమె ఒక నామినేషన్ కూడా ఒక నామినేషన్తో ఏకగ్రీవం అయితే ఎంపీటీసీ ఎంపీపీ ఏకగ్రీవం చేశారని చెప్పొచ్చు జనీమా.
Right, thanks for the updates Kamesh. Yes, right.